ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి కష్టాలు సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ శివరామరాజు గారు జ్యోతిష్యం చెప్తారండి. ఫోన్ నెంబర్ వచ్చేసి nine one one zero five double seven double six zero. మీ సమస్య ఏదైనా సరే, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. కాబట్టి మీరు కూడా ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే గనక అంతా మంచి జరుగుతుందండి. ఈ రోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నీ ముందుకు ముగ్గురు అమ్మలను తీసుకువచ్చానమ్మా. నా మీద నమ్మకంతో ఒక అమ్మవారిని తాకు. ఎటువంటి శుభవార్త వినబోతున్నావో, నీ గురించి ఏం చెప్పబోతున్నానో తెలుసుకో తల్లి అని అయితే మన బాబాగారు మన అందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ముందుగా అయితే సరస్వతీదేవి అమ్మని తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా అంటున్నారండి. సరస్వతీదేవి మాతను తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీకోసమే ఒక శుభవార్త తీసుకువచ్చానమ్మా. నీకు సత్యం అని అనిపించే సంతోషకరమైన వార్త చెప్పబోతున్నాను. నువ్వు అనవసరంగా భయపడుతున్నావు. నీ మనసు చెప్పినట్టుగా వింటూ తెలియని వేదనకి దుఃఖానికి గురవుతున్నావు. ఒక్కసారి నేను చెప్పే ఈ మాటలు విను తల్లి. నీ మనసులో ఉన్న బాధంతా కూడా తొలగిపోతుందమ్మా. నాకు ఇది కావాలి బాబా అని నువ్వు నన్ను పదే పదే అడుగుతున్న విషయాలు తప్పకుండా నీ జీవితంలో జరిగే తీరుతాయి తల్లి. ప్రతి పనికి కూడా ఒక సమయం అంటూ ఉంటుంది. ఆ సమయం వచ్చేంత వరకు కూడా శ్రద్ధ సబూరితోటి నువ్వు ఎదురు చూడక తప్పదు తల్లి. ఆ సమయం వచ్చినప్పుడు నీకు ఇవ్వవలసిన ప్రతిఫలాన్ని తప్పకుండా నేను నీకు అనుగ్రహిస్తానమ్మా. మరి ఎందుకు తల్లి నువ్వు ఇంకా దిగులు పడుతూ బాధపడుతూ ఉన్నావు? మనసులో ఉన్న భయం వలన, అనుమానం వలన నీ కళ్ళ ముందు ఉన్న నన్ను చూడలేకపోతున్నావు. నువ్వు మనస్ఫూర్తిగా నాతో మాట్లాడలేక దుఃఖపడుతున్నావు. ఎన్నిసార్లు నేను నీ జీవితంలోకి వచ్చి నీ కష్టాలు తొలగించానో నీ హృదయం పైన చెయ్యి వేసుకుని గుర్తు తెచ్చుకో తల్లి. అప్పుడు నీకు చాలా ధైర్యము నమ్మకము కలుగుతుంది. నీకు మళ్ళీ మళ్ళీ తెలియచేస్తున్నాను. నా బిడ్డవైన నీకు ఏ సమయానికి ఎలా ఇవ్వాలో నాకన్నా మరెవరికీ కూడా తెలియదు తల్లి.
నీ మంచి గురించి, నీ బాగు గురించి నాకన్నా మరెవరూ కూడా తెలుసుకోలేరు. ఎందుకంటే బిడ్డల గురించి తల్లిదండ్రుల కంటే మరింకెవ్వరికి బాగా తెలుసు. కనుక నువ్వు నా బిడ్డవు కాబట్టి నీ గురించి నాకన్నా మరెవ్వరికీ కూడా తెలియదు తల్లి. నాపైన సంపూర్ణమైన నమ్మకం ఉంచు, శ్రద్ధ సబూరితో ఉండు. నేను నీకు కావలసిన వాటిని నేనే నీ దగ్గరికి చేరవేరుస్తానమ్మా. ఇప్పటి నుంచి నీకు మంచి రోజులు రాబోతున్నాయి. నా మీద పూర్తి నమ్మకంతో ఉండు తల్లి. అలాగే నీ బిడ్డల చదువు విషయంలో నువ్వు కంగారు పడుతున్నావు కదమ్మా. వాళ్ళు ఎలా చదువుతారో, ఎటువంటి ర్యాంకులు తెచ్చుకుంటారో, మంచి మార్కులు రావాలి అని ఎంతో ఆశతో ఎదురు చూస్తూ ఉన్నావు కదా తల్లి. నువ్వు కోరుకున్నట్లుగానే నీ బిడ్డలు చదువుల్లో మంచిగా రాణిస్తారమ్మా. నువ్వు కోరుకున్నట్లుగానే వారు మంచి ఉన్నత స్థానంలో ఉంటారు, మంచి ఉద్యోగాలు చేసుకుంటారు. నువ్వు నీ బిడ్డల కోసం ఈ చిన్న పరిహారం చేసుకో తల్లి. మంచి విద్యాబుద్ధులు ప్రసాదించే ఆ సరస్వతీదేవి మాతకి నువ్వు ఏదైనా ఒక శనివారం రోజున నీ బిడ్డల చేత మినపపిండి దీపారాధన చేయించు తల్లి. అలా చేయించటం వలన నీ బిడ్డలకి మంచి విద్యాబుద్ధులు వస్తాయి తల్లి. ఇది అక్షరాల సత్యం తల్లి. మీరు ఎప్పుడూ సంతోషంగా ఆనందంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా నా ఆశీస్సులు మీకు అందిస్తున్నానమ్మా అని అయితే మన బాబా గారు చదువులమ్మ తల్లిని తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఫ్రెండ్స్, మీరైతే మీ పిల్లలు మంచిగా చదువుకోవాలి, చదువుల్లో మంచిగా రాణించాలి, చదివింది గుర్తుండాలి, జ్ఞాపక శక్తి పెరగాలి అని మీరు అనుకుంటే కనుక ఏదైనా ఒక శనివారం రోజున ఆ చదువులమ్మ తల్లికి మినపపిండి దీపారాధన చేయించండి. అది ఎలా చేయాలి అంటే, మనం సాయంత్రం సమయంలో సాయి మినపగుళ్ళు నానబెట్టుకోవాలండి. అవి శనివారం ఉదయమే గట్టిగా రుబ్బుకోవాలండి. వాటిని ప్రమిదల్లా చేసుకోవాలండి. మీరు పిండి ప్రమిదలు చూసే ఉంటారు. అలాగా ప్రమిదల్లా చేసుకుని వాటిల్లో ఆవు నెయ్యి పోసి మూడేసి ఒత్తులు వేసి మీ పిల్లల చేత దీపారాధన చేయించండి. అలాగే పాలు కానీ బెల్లం కానీ ప్రసాదంగా నైవేద్యం పెట్టించండి. ఈ విధంగా మీరు ఒక వారం కానీ రెండు వారాలు కానీ మూడు వారాలు కానీ ఇలా చేయించవచ్చండి. ఇలా చేయించడం వలన పిల్లల్లో జ్ఞాపక శక్తి అనేది పెరుగుతుందండి, బాగా చదువుతారు. ఈ పరిహారం నేను కూడా మా పిల్లల చేత చేయించానండి. మంచి ఫలితం అనేది వచ్చింది. కాబట్టి మీకు కూడా మీ పిల్లలకి మంచి జరగాలని మీరు మీ పిల్లల చేత ఈ పరిహారం చేయిస్తాను చేయిస్తారు అని అయితే ఈ వీడియోలో తెలియజేస్తున్నానండి. ఇప్పుడు దుర్గమ్మ తల్లిని తాకిన వారి గురించి అయితే మన బాబా గారు ఇలా చెబుతున్నారండి. బిడ్డ, దుర్గమ్మ తల్లిని తాకావు కదమ్మా. తల్లి, ఎలా ఉన్నావమ్మా? నువ్వు సంతోషంగా లేవు అని నాకు అర్థమవుతుంది. ఈ క్షణం నీ కోసం ఒక తీయటి శుభవార్తను తీసుకువచ్చాను. దిగులుగా దీనంగా కూర్చుని ఈ బాబా కోసం ఎదురు చూస్తున్నావు కదమ్మా. నీ కళ్ళు నాకు ప్రశ్న వేస్తున్నాయి. నువ్వు సంతోషంగా లేవు అని నాకు అర్థమవుతుంది తల్లి. ఎన్నో భయాలు, ఆందోళనలు, మనసులో తట్టుకోలేని బాధ, ఎన్నో అవమానాలు, అనుమానాలు నిన్ను కలవరపెడుతున్నాయి కదమ్మా. ఏమి జరుగుతుందో, ఏ సమయంలో ఎటువంటి వార్త వినవలసి వస్తుందో అని నీ మనసు కలత చెంది కూర్చుని ఉన్నావు కదమ్మా. నిస్సహాయ స్థితిలో కూర్చుని ఉన్నావు కదా తల్లి. కానీ నీ బాబా మీద పెట్టుకున్న నమ్మకాన్ని నువ్వు వదులుకోలేదు అని నాకు అర్థమవుతుంది తల్లి. నీ సాయి తండ్రి పాదాలు మోపిన చోట పావనమవుతుందమ్మా. ఎంతో ఓర్పుతోటి సహనంతోటి నా రాక కోసం ఎదురు చూస్తున్నావు కదూ. పైకి నువ్వు ఎంత నవ్వుతూ కనిపిస్తున్నా నీ సాయి తండ్రికి భక్తుల కళ్ళల్లో ఉన్న కన్నీరు కనిపిస్తూనే ఉంటుంది. మరి నీ సందేహమేమిటో అది కూడా నాకు తెలుసమ్మా. బాబా అన్నీ నాకు తెలుసు అంటావు. మరి నిన్ను నమ్ముకున్న వాళ్ళకి ఈ కష్టాన్ని దుఃఖాన్ని ఎందుకు ఇస్తున్నావు? మా కష్టాలను చూసి కూడా ఎందుకు నువ్వు స్పందించటం లేదు అనే సందేహం ఈ క్షణం నీ మనసులో మెదులుతుంది అని నాకు తెలుసు తల్లి. జీవితంలో ప్రతి చోట నిన్ను నమ్ముకున్న నేను ఓడిపోతూనే ఉన్నాను. ఎప్పుడు నన్ను గెలిపిస్తావు బాబా అనే సందేహం నీ మనసులో ఉంది అని నాకు తెలుసు తల్లి. ఊహ తెలిసినప్పటి నుంచి నిన్నే నమ్ముకున్నాను. నా కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తున్నాను. కానీ నా జీవితంలో సంతోషం అనేది ఎప్పుడు దక్కుతుందో నాకు తెలియటం లేదు బాబా అని నువ్వు అనుకోవటం నాకు తెలుసమ్మా. ఇంకా ఎన్నేళ్ళు ఈ కష్టాలను నేను అనుభవించాలి? ఇంకా ఎన్నాళ్ళు నాకు ఈ కర్మ? చావలేక బ్రతకలేక మధ్యలో కొట్టుమిట్టాడుతున్నాను అని బాధపడుతున్నావు కదమ్మా. ఇంకా ఎంతకాలం ఈ కష్టాలు, ఈ ఒంటరితనం, ఈ ఒంటరి పోరాటం? నువ్వు ఉన్నావు అన్న ధైర్యమే నన్ను ఇంకా బ్రతికిస్తుంది. ఈ కష్టాలను, అవమానాలను నేను భరించలేకపోతున్నాను బాబా అని నువ్వు ప్రతిరోజు నా దగ్గర కోరుకోవటం నేను చూస్తూనే ఉన్నాను తల్లి. ఈ ఒక్కసారి నేను చెప్పేది జాగ్రత్తగా వినమ్మా. ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్నవి అన్నీ కూడా నీ జీవితంలోనే అతిపెద్ద పరీక్షలు. ఇదే నీ జీవితానికి ఆఖరి పరీక్ష. దీనిని నువ్వు కొంచెం ఓపికతోటి సహనంతోటి తట్టుకుని ముందుకు వెళ్ళగలిగితే నీ జీవితమంతా కూడా ఆనందకరంగా ఉంటుందమ్మా. కోరుకున్నవన్నీ కూడా నీకు దక్కుతాయి. నీకు తోడుగా ఎప్పుడూ నేను ఉన్నానమ్మా. ఇంతకాలం ఎంతో సహనంతోటి, ఓపికతోటి, ప్రేమతోటి ఉన్నావు. ఏ కష్టం వచ్చినా బాబా నువ్వే మాకు దిక్కు అని అనుకుంటూ వెళ్ళావు. వెనక్కి తిరిగి చూసుకోలేదు. ఇది చాలా మంచిది తల్లి. అదే ఆశతో, అదే నమ్మకంతో ముందుకు వెళ్ళమ్మా. ఈ కష్టాలు జీవితకాలం ఉండవు తల్లి. తప్పకుండా నీ జీవితంలో ఉన్నతమైన జీవితం లభిస్తుంది తల్లి. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకో అమ్మా, ఈ లోకంలో దేని మీద కూడా ఆశ పెట్టుకోవద్దు. ఎందుకంటే ఏది కూడా శాశ్వతం కాదు. అది వస్తువైనా బంధమైనా సరే. ఏ బంధమైనా నీకు దూరమైనప్పుడు విరక్తి చెంది నువ్వు ఎటువంటి తప్పుడు నిర్ణయం తీసుకోవద్దు. ఇది నీకు ఒక పరీక్షాకాలం. ఎవరూ కూడా ఈ లోకంలో శాశ్వతం కారు.
అనే విషయాన్ని నువ్వు ఎప్పుడూ కూడా ప్రతిక్షణం గుర్తుపెట్టుకునే ఉండాలి. కొందరు న్యాయంగా, ఓపికగా, సహనంతో, ధర్మంగా నీలాగే ఉంటారు. మరికొందరు అన్యాయంగా, విచ్చలవిడిగా ఒకరిని నిందిస్తూ ఒకరిని దోచుకుంటూ ఉంటారు. అలాంటి వారి జీవితమే బాగుంది కదా బాబా అనే సంశయం నీ మనసులో మెదులుతుంది అని నాకు తెలుసు తల్లి. వారి జీవితం ఎలా ఉంది అని బయటి నుంచి చూసి నువ్వు చెప్పకూడదు తల్లి. నాకు తెలుసు వారి కర్మ ఫలాన్ని వారు ఎలా అనుభవిస్తారు. నువ్వు నా బిడ్డవమ్మా, నీకు ఎప్పుడూ నేను తోడుగా ఉండి నిన్ను రక్షించుకుంటూ ఉన్నాను. నీ చెయ్యి ఎప్పటికీ కూడా వదలను. ఈ ప్రేమ సహనం ఎప్పటికీ కోల్పోవద్దమ్మా. ఇవి ఉంటే సాధించలేనిది ఏదీ లేదమ్మా. నా మీద నమ్మకాన్ని ఉంచు. నా చెయ్యి ఎప్పటికీ కూడా వదలవద్దు. నీ చెయ్యి ఎప్పటికీ కూడా నేను వదలను తల్లి. నీకు ఈ నమ్మకము, సహనము, ప్రేమే ప్రతి కష్టంలోనూ ధైర్యంగా నిలుపుతుంది. నువ్వు అనుకున్నది ఆలస్యమైంది అని అస్సలు బాధపడవద్దమ్మా. నీకు మోసం చేసిన వారికి కూడా మంచి జరగాలి అని కోరుకుంటావు. నీ మంచి మనసే నీకు శ్రీరామ రక్షమ్మ. నీ మంచి మనసే నీ దగ్గరికి నన్ను చేర్చింది తల్లి. నీకు మరింత దగ్గరయ్యాను. బాబాని నువ్వు నమ్మటం కాదు తల్లి, నేనే నిన్ను నా దగ్గరికి చేర్చుకున్నానమ్మా. ఇన్ని అవమానాలు ఎదురవుతున్నాయి, ఇంకా ఎన్ని అవమానాలు భరించాలి బాబా అని నువ్వు ప్రతిరోజు కూడా నా దగ్గర మొరపెట్టుకుంటున్నావు కదమ్మా. కానీ నువ్వు ఏ రోజు కూడా వారికి శాపనార్థాలు పెట్టడం, వారు అనుభవించాలి అని ఏనాడు కూడా నువ్వు అనుకోలేదు. అదే నీ మంచితనం. ఈ మంచితనం ఎంతో పుణ్యం చేసుకుంటేనే కానీ వచ్చేది కాదమ్మా. నువ్వు ఎన్ని కష్టాలు పడుతున్నా సరే అందరికీ మంచి జరగాలనే కోరుకున్నావు. నా కష్టం వేరే ఒకరికి రావాలి అని ఏ రోజు కూడా నువ్వు అనుకోలేదు. నిన్ను మోసం చేసిన వారినైనా సరే, అవమానించిన వారినైనా సరే అందరూ మంచిగానే ఉండాలి అని అనుకున్నావు. అదే నీ మంచితనం తల్లి. ఎటువంటి కల్మషం లేని నీ మనసుకి నేను దగ్గరయ్యాను తల్లి. చీకటిలో నుంచి వెలుగులోకి వచ్చే సమయం వచ్చేసిందమ్మా. నీ కష్టాలు, బాధలు, సమస్యలు అన్నీ తొలగిపోయి నువ్వు సంతోషంగా, ఆనందంగా ఉండే రోజులు వచ్చాయమ్మా. దేని గురించి కూడా నువ్వు దిగులు చెందవద్దు. నీ బాబా తండ్రి నీకు తోడుగా ఉన్నాడు. నీకు అన్యాయం చేసిన వారికి, నిన్ను అవమానించిన వారికి, నిన్ను బాధ పెట్టిన వారికి వారి తప్పు వారు తెలుసుకునేలా నేను చేస్తానమ్మా. ఎందుకంటే ప్రతి ఒక్కరూ తమ తప్పు తెలుసుకోవలసిందే. నీకు కావలసింది నేను ఇస్తానమ్మా. ఇక మీదట దేని గురించి కూడా నువ్వు దిగులు పడి ఆలోచించవలసిన అవసరం లేదు తల్లి.
నీ తండ్రి నీకు అండగా ఉన్నాడు. ఇక దేని గురించి కూడా నువ్వు వెనక్కి తిరిగి చూడవలసిన అవసరమే లేదమ్మా. ఇన్ని రోజులు నువ్వు పడిన కష్టాలు, బాధలు, అవమానాలు, దిగులు ఏవి కూడా ఇక మీదట నీ దరిదాపుల్లో కూడా రావమ్మా. ఎప్పుడూ సంతోషంగా ఆనందంగా ఉండబోతున్నావు. నువ్వు కోరుకున్న జీవితం నీకు దక్కబోతుంది తల్లి. నేను నీతో పాటుగా ఉండి నీ ఆనందకరమైన జీవితాన్ని చూసి నేను సంతోషించాలి అని అనుకుంటున్నాను తల్లి. ఈ తండ్రి నీతో ఉండగా ఇంకా దిగులెందుకమ్మా? నీకు ఆనందకరమైన సంతోషాన్ని తీసుకువచ్చాను, నీకోసమే తీసుకువచ్చాను. నీ మంచి మనసుకు మెచ్చి నువ్వు కోరుకున్న సంతోషాలన్నీ నీ జీవితంలో ప్రసాదిస్తున్నాను తల్లి అని అయితే మన బాబాగారు దుర్గమ్మ తల్లిని తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు లక్ష్మీదేవి అమ్మవారిని తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా అంటున్నారు. తల్లి, నువ్వు అస్సలు బాధపడవద్దమ్మా. నీకు మంచి వార్త చెప్పటానికే నీ వద్దకు వచ్చాను. నీకోసం అక్షయ పాత్రను తీసుకువచ్చాను. నీకు ఇచ్చే పాత్ర నిండుగా ఉంటుంది. నీకైనది జవిరి జవిరి ఇవ్వటానికి నా ఖజానా నిండి ఉంది తల్లి. కాలం ఎక్కడా కూడా ఆగిపోకుండా జరిగిపోతూనే ఉంది. ఎప్పుడు నేను అడిగింది ఇస్తావు బాబా అని నిరుత్సాహం చెందకు తల్లి. ఇప్పుడు నువ్వు చాలా కష్ట పరిస్థితుల్లో ఉన్నావు తల్లి. ఏ ఒక్కరోజు కూడా మనశ్శాంతిగా లేవు. నువ్వు ఏమాత్రమూ కూడా కృంగిపోవద్దమ్మా. నీ స్థితిని ఎప్పటికీ కూడా దిగజారనివ్వను. నీ పరిస్థితుల్ని నేను మెరుగుపరుస్తానమ్మా. ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని అడ్డంకులు వచ్చినా నీకైన అవసరాలు పూర్తి చేయబడతాయి. దేనికి కూడా కొరత లేకుండా చేస్తానమ్మా. ఇదే కదా నన్ను నా దగ్గర అడిగావు. ఇదే కదా నా దగ్గర రెండు చేతులు జోడించి నన్ను ప్రార్థించావు. ఒకటి గుర్తుంచుకో అమ్మా, నా బిడ్డలకి ఎప్పుడూ కూడా నేను ఎటువంటి కట్టుబాట్లు పెట్టను. నువ్వు నన్ను ఏదైనా అడగవచ్చు తల్లి. అధికారంతో నా బిడ్డ ఏదైనా నన్ను అడగవచ్చు. నువ్వు కోరింది నెరవేర్చే బాధ్యత నా మీద ఉంది తల్లి. కాబట్టి ఏదైనా సరే ఎటువంటి భయం లేకుండా నన్ను అధికారంగా అడగమ్మా. నా బిడ్డ అడిగింది ఏదీ కూడా లేదు అని చెప్పను. ఎప్పుడూ నా వాకిలి తెరిచే ఉంచుతానమ్మా. ఎప్పుడైనా నా వద్దకు రావచ్చు, ఎప్పుడైనా నన్ను అడగవచ్చు. నువ్వు అడిగింది ఇవ్వటానికి నేను సిద్ధంగా ఉన్నాను తల్లి. నీకు ముందే చెప్పాను కదమ్మా, నేను నీ వద్దకి ఒక అక్షయ పాత్రతో వచ్చాను. నువ్వు తీసుకునే కొద్దీ నువ్వు అడిగింది కోరింది వస్తూనే ఉంటాయి. నువ్వు ఏది అడిగినా సరే తప్పకుండా ఇస్తానమ్మా. ఏదీ కూడా అయిపోలేదమ్మా. నీకైన జీవితం, నీకైన మంచి కాలం తప్పకుండా నీకోసం వస్తుంది. నీకైన సంతోషాలు నిండుగా నీ జీవితంలో ఉన్నాయి. అంతా అయిపోయింది అని ఎప్పుడూ కూడా బాధపడవద్దమ్మా. చుక్కలన్నీ కలిపితేనే కదమ్మా ఒక ముగ్గు అవుతుంది.
కాలం దైవం కలిసి వస్తేనే నీ జీవితం అందంగా మారుతుంది. ఎంతో విలువైన అక్షయ పాత్ర నీకోసమే తీసుకువచ్చాను కదమ్మా. నీ చేతులు ఎప్పుడూ కూడా ఒట్టి చేతులుగా ఉంచను తల్లి. నీ చేతులు నిండుగా నింపటానికే నీ బాబా తండ్రి నీతో ఉన్నది. అవును తల్లి, నీ చేతులు నిండబోతున్నాయి. నీ చేతి నిండా నిధులను నింపబోతున్నాను. ఆ నిధి ఉట్టి డబ్బు మాత్రమే కాదు, బంధం, ప్రేమ, ఆప్యాయత, సంతోషం, ఆనందం, నీకు పుట్టబోయే పేగు బంధం కావచ్చు, నువ్వు కష్టపడే జీతం, ఆదాయం ఏదైనా కావచ్చు తల్లి. నీ ఒట్టి చేతులు నిండుగా ఉండటం మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది తల్లి. ఇదిగో తల్లి, నీ సాయి తండ్రి లక్ష్మీ పాత్ర నీతో ఉండగా నీకు ఎటువంటి లోటు ఉండదమ్మా. నీ పాత్ర ఎప్పుడూ నిండే ఉంటుంది. నీ జీవితంలో నీకు కావలసినవన్నీ కూడా నిండుగానే ఉంటాయి తల్లి. నీ జీవితంలో ఎటువంటి కొరత లేకుండా సంతోషంతో నిండి ఉంటుందమ్మా. అన్నీ అందుకుని అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో, సిరి సంపదలతో నిండు కొండగా సంతోషంగా ఉంటావమ్మా. మంగళకరమైన జీవితాన్ని నువ్వు అందుకోబోతున్నావమ్మా. శోధనలన్నీ కూడా మటుమాయమైపోయి సంతోషకరమైన సుఖాన్ని అనుభవించబోతున్నావు. దిగులు పడకుండా ఉండు తల్లి. నీ సాయి తండ్రి నీతోనే ఉన్నాడమ్మా. అక్షయ పాత్ర లాంటి నీ బాబా తండ్రి నీతో ఉండగా నీకు ఎటువంటి దిగులు భయము ఎందుకు తల్లి? నీకు నా అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం కూడా నీకు ఎల్లప్పుడూ పుష్కలంగా నీకు నీ కుటుంబానికి ఉంటుంది తల్లి. నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి. నీ జీవితం ఆనందకరంగా మారబోతుంది. నా మీద నమ్మకంతో ధైర్యంగా సంతోషంగా ఉండు తల్లి అని అయితే మన బాబా గారు లక్ష్మీదేవి అమ్మవారిని తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఫ్రెండ్స్, ఈ రోజైతే మన బాబా గారు ముగ్గురు అమ్మల్ని తాకిన వారి గురించి అయితే చాలా అంటే చాలా మంచి సందేశం అందించారు కదండి. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, శ్రద్ధ సబూరి అని కామెంట్ చేయండి. సర్వే జన సుఖినోభవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.